శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక వసంతోత్సవాలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం స్వామివారిని వసంత మండపానికి వేంచేపు చేసి ఆస్థానం నిర్వహించారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనాలతో అభిషేకం చేశారు. సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల వరకు ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. కాగా మే ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు స్వర్ణరథోత్సవం కన్నుల పండువగా జరగనుంది. వసంతోత్సవాల కారణంగా ఆలయంలో అర్జిత కళ్యాణోత్సవ సేవను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Varalakshmi, A E O Gopinath, superintendent Chengalrayalu, temple ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్ రెడ్డి, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.